పికిల్ బాల్ టోర్నమెంట్ కు అనూహ్య స్పందన లభించింది. వరంగల్ వడ్డేపల్లిలో స్టే ఫిట్ స్పోర్ట్స్ జోన్ మొట్టమొదటి పికిల్ బాల్ టోర్నమెంట్ విజయవంతంగా నిర్వహించారు. పోటీలో 16 జట్లు పాల్గొన్నాయి. ఇందులో హైదరాబాద్ నుండి 4 జట్లు పాల్గొన్నాయి. హోరాహోరీగా సాగిన ఫైనల్ పోరులో మొదటి స్థానంలో వెంకటేశ్వర్లు CI, CCS Bhupalpally, M Sanjay CI, RDF RPF Kazipet, రెండో స్థానంలో ప్రణీత్, శ్రవణ్, మూడో స్థానంలో రెహాన్, నిఖిల్ గెలుపొందారు. విజేతలకు ట్రోఫీతో పాటు నగదు బహుమతి 7000, 3500, 1500ని స్టే ఫిట్ నిర్వాహకులు ప్రదానం చేశారు. అనంతరం TGNPDCL, JAO TRVKS రాష్ట్ర అధ్యక్షులు KV జాన్సన్ మాట్లాడుతూ పాశ్చాత్య దేశాలలో ప్రాచుర్యం పొందిన ఆటను మొట్టమొదటి వరంగల్ క్రీడాకారులకు పరిచయం చేసి వారి క్రీడా నైపుణ్యం పెంపుతో పాటు క్రమశిక్షణ, ఫిట్నెస్, మానసికోల్లాసం, పిల్లలు చెడు అలవాట్లకు, మొబైల్ ఆటకు దూరం చేసేందుకు ఈ క్రీడలు ఎంతగానో తోడ్పడతాయి అని అన్నారు. కార్యక్రమానికి స్టే ఫిట్ యాజమాన్యం ప్రణీత్, సృజన్, ప్రదీప్, పవన్, డాక్టర్ డేవిడ్, విజయ్, రమేష్, సతీష్, రిషి పాల్గొన్నారు.
వాళ్ళని బయటికి, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి, so fitness and all mental have to be strong. So దానికోసమని మేము స్టే ఫిట్ స్టార్ట్ చేసాము. అండ్ ఫిట్లో we have bat ఉంది, pickle ball to also introduce tennis and ఫ్యూచర్లో. అండ్ బ్యాడ్మింటన్లో కోచింగ్ పరంగా త్రీ బ్యాచెస్ నడుస్తున్నాయి ప్రస్తుతంగా పిల్లలకి. It's below 19 years పిల్లలకి కోచింగ్ ఉంటుంది. అండ్ కోచింగ్ ఏమో వచ్చేసి రితిన్, national player coach. And it is not just one based coach per coach, so it's base personal perform and వాళ్ళకు మంచి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము కోచెస్ని వేసాము. అండ్ వచ్చేసి ఉంటాయి మార్నింగ్ 5 to 7, evening 4 నుంచి 7 వరకు. మెంబర్స్ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయ్యారు. సో ఈ సమ్మర్ని యూజ్ చేసుకొని హాలిడేస్లో వాళ్ళకి పరంగా అండ్ ఆల్సో కంపెనీ పరంగా it helps a lot. And pickle ball వచ్చేసి we have introduced in Warangal first time because the sport where you can lot of fitness and it's also fun. So దానికోసమే మేము ఇంట్రొడ్యూస్ చేసాము pickle ball, and it's also getting lot of Attraction. ఇప్పటికే ఒక 30-40 టీమ్స్ మాకు డైలీ అంటే అవర్లీ బుక్ చేసి ఆడతారు. అండ్ ప్రైజెస్ వచ్చేసి వీక్ డేస్ వచ్చేసి 5 రూపీస్ పర్ కోర్ట్ అయినా పికిల్ బాల్ అయినా. So you can book the court for one hour and you can play maximum six members వరకు వచ్చి బ్యాడ్మింటన్ అయినా పికిల్ బాల్ అయినా. అండ్ వీకెండ్స్ వచ్చేసి 600 ఉంది పర్ అవర్. బ్యాడ్మింటన్ వచ్చేసి ఇప్పటికి దాదాపు 16 టీమ్స్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. So they are monthly memberships and దాదాపు ఒక 500 to 600 database ఉన్నారు who come regularly and play at Stay. And my message is to we have created this facility mainly for everybody in Warangal so that people get fit and they use this arena opportunity and every to become fit as well as have some fun, come out and have some fun. So I just request everybody to use this opportunity and then use this facility as you like. Thanks.
Madam, myself, Sanjeev, inspector, working as inspector RPF Kazipet. So I am 48. I am ఇక్కడ నియర్ బై ఉంటాను రెసిడెన్స్లో. సో మాకు ఆడుకోవడానికి చాలా కాదు. సో ఈ రెసిడెన్స్ మేము using very well as asset, ఎందుకంటే ఇది పికిల్ బాల్ గేమ్ ఫిట్ అంటే బయటకు వెళ్ళిపోవడానికి ఇక్కడ అందరు ఎంప్లాయీస్ గేమ్స్ ఇంకా మేనేజర్స్ అందరు ఏవో ఏజ్ వాళ్ళు అందరూ 40 ఏజ్ వాళ్ళు ఎవరైతే ఫిట్గా అనుకుంటున్నారో గేమ్. సో ఆ విధంగా మేము అందులో క్రికెట్ గేమ్లో జస్ట్ లాస్ట్ 3 మంత్స్గా మేము చేస్తున్నాం ఇక్కడ. సో దాంట్లో ఫస్ట్ టైం నిన్న గేమ్ ఈవెంట్ కండక్ట్ చేశారు. సో అందులో 16 టీమ్స్ పార్టిసిపేట్ చేశారు. సో మళ్ళీ నుంచి కూడా ఒక 4 టీమ్స్ వచ్చాయి. సో నిన్న yesterday at least 6 to 7 hours మేము ఇక్కడ ఆడాము. అందులో 40 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అందులో మేము లాస్ట్ టైం అంటే time we got first and got 7,000 rupees as our feeling very game చాలా యూజ్ చేసుకుంటాం. Very organize Stay Fit Academy. Thank you.
నా పేరు కేవి జాన్సన్. నేను TGNPDCL employee as well as person cricket. నేను పిఎస్సి రిప్రజెంట్ చేశాను. నేను కూడా ఆడేవాడిని. 25 ఇయర్స్ అవుతుంది. నేను పక్క ఈవెన్ యాక్టివిటీస్ కావచ్చు, విధంగా నేను స్పోర్ట్స్కి దూరమైన. First of all, I want to congratulate Mister Dost, Mister Srujan, Mister Aneer and Mister Pradeep. అయితే ముగ్గురు మంచి తోటి అందరం కూడా ఫిట్ అని వెళ్ళవచ్చు. ఎందుకంటే అన్ని రకాల ఫీస్ మన వల్ల లేదు అటువంటి గవర్నమెంట్ పరంగా ఎంజేఎస్ తర్వాత హాస్టల్ మంచి సిటీస్ ఉన్నారు. ఫస్ట్ టైం వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇండోర్ స్టేడియం ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఒక మంచి స్పిరిట్. అందులో ఒకటి ఈక్వల్ ఇది చికెన్ గేమ్. దాన్ని మన వరంగల్ టైం ఇంట్రడ్యూస్ చేసిన నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మేము డైలీ కావచ్చు ఉండేది. ఇప్పుడు ఏం 8 o'clock evening కానీ అన్ని కొని మేము వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తాం. నియర్లీ 11, 11, 12 వరకు కూడా ఈ పిల్లల్ని. దానికి ఉదాహరణగా మాకు ఈ ముగ్గురు మాకు ఒక టోర్నమెంట్ కూడా కండక్ట్ చేసాం. నియర్లీ 16 టీమ్ ఫ్రమ్ హైదరాబాద్ కూడా ఒక రెండు మూడు టీంలు వచ్చింది. అందులో మా రెగ్యులర్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు 1, 2, 3 and 4 places, ఈ ఫోర్ ప్లేసెస్ కూడా ఇక్కడ ఆడే వాళ్ళకి వచ్చింది. మెయిన్ ఇంకోటి కూడా నేను చెప్తున్నా, ఇంత మంచి ఇండోర్ స్టేడియం కట్టి ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి పిల్లలు కావచ్చు, మిడిల్ ఏజ్ కావచ్చు, మంచిగా ప్రాక్టీస్ చేసి ఈ స్టే ఫిట్ ద్వారా అటు కావచ్చు, అండర్ ఏజ్ కావచ్చు, అటు స్టేట్ లెవెల్ కావచ్చు, నేషనల్ లెవెల్లో కూడా అతి త్వరలో ఒక మంచి ప్రైజ్ తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇస్తున్న ఫిట్ అకాడమీ వాళ్ళు thank you.
Doctor Ravindra Sangala. నేను ప్రొఫెషనల్గా డాక్టర్ అందాఫాజీ. నాకు స్పోర్ట్స్ యొక్క తెలుసు. డేస్ అందరూ చెప్పారు, పిల్లలు పెద్దలైన కమ్కి మొబైల్ చాలా అడిక్ట్ లైఫ్ ఉందంటే ఒకటి లోపల చూడడం, ఒకటి లోపల పడుకోవడం వల్ల ద్వారా హైపర్ ద్వారా కావడం, చాలా న్యూరోజిక్ డీజనరేటివ్ డిజార్డర్స్ అంటాం. అంటే పార్కిన్సోనిజం, పెరాలసిస్, స్ట్రోక్స్, చిన్న ఏజ్ లోపల కూడా స్ట్రోక్స్ వచ్చి చనిపోతున్నారు. మనం రీసెంట్గా పేపర్స్లో చూసుకున్నట్టయితే లోపల.
Tails.
మేము ప్లేయర్లతో ఉండాలి మేము కూడా.
Semis.
Semifinal.
Shravan and Johnson.